నమస్తే, welcome to four sides T V. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. సీఎం నితీష్తో కేంద్ర హోంమంత్రి అమిత్ షా భేటీ, తాజా రాజకీయాలపై చర్చ. బీసీ రిజర్వేషన్ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం అడ్డుపడుతోంది. బీజేపీ సర్కార్పై భట్టి తీవ్ర విమర్శలు. కూటమి బలోపేతం కోసం మౌనంగానే ఉంటా, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆసక్తికర వ్యాఖ్య. తెలంగాణలో ఉచిత చేప పిల్లల పంపిణీ, మక్తల్లో కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రులు. రాంపల్లి రామాలయం వద్ద హనుమాన్ విగ్రహం ధ్వంసం, బాధ్యులపై చర్యలు తీసుకోవాలన్న రామచంద్రరావు. లొంగిపోయిన మావోయిస్టు అగ్రనేత ఆసన్న, మొత్తం రెండు వందల ఎనిమిది మంది సరెండర్. బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ అధికార ఎన్డీఏ కూటమిలో లుకలుకలు నడుస్తున్నాయని ప్రచారం సాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. బీహార్ సీఎం నితీష్ కుమార్ను కేంద్ర హోంమంత్రి అమిత్ షా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా తాజా రాజకీయాలపై ఇద్దరు నేతలు చర్చించారు. మరోవైపు ఎన్డీఏ కూటమిలో పార్టీలో మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవని అమిత్ షా స్పష్టం చేశారు. మావోయిస్టు పార్టీకి చెందిన అగ్రనేతల వరుస జనజీవన స్రవంతిలోకి వస్తున్నారు. ఆయుధాలను స్వచ్ఛందంగా వదిలేసి ప్రజాక్షేత్రం పోరాటం చేసేందుకు మావోయిస్టు కేడర్లు ఆసక్తి చూపుతున్నాయి. తాజాగా మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు Takkellapalli Vasudevarao alias Asanna alias Rupesh, mart division కార్యదర్శి రణిత ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి ఎదుట జగ్దల్పూర్లో లొంగిపోయారు.
ఆసన్న సహా రెండు వందల ఎనిమిది మంది నక్సలైట్లు లొంగిపోయారు. బస్తర్ జిల్లాలోని జగ్దల్పూర్లో నిర్వహించిన నక్సలైట్ల లొంగుబాటు కార్యక్రమంలో వారంతా జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. మావోయిస్టు చరిత్రలోనే ఇది అతిపెద్ద లొంగుబాటుగా నిలిచింది. అనంతరం వారికి సీఎం భారత రాజ్యాంగ పత్రులను అందజేశారు. లొంగిపోయిన వారితో పాటు మరో రెండు వందల ఎనిమిది మంది పార్టీ సభ్యులు కూడా సరెండర్ అయ్యారు. వారిలో నూట పది మంది మహిళలు, తొంభై ఎనిమిది మంది పురుషులు ఉన్నారు. ఈ సందర్భంగా వారు భారీగా తుపాకులు, మారణాయుధాలను పోలీసులకు అప్పగించారు. స్వాధీనం చేసుకున్న వాటిలో నూట యాభై మూడు తుపాకులు, పదకొండు గ్రెనేడ్ లాంచర్లు, నలభై ఒకటి single shot guns, light machine guns ఉన్నాయి. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత వర్మ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ఆదేశాల మేరకు గత ఎన్నికల్లో తన కుటుంబ సభ్యులు ప్రచారం చేశామని తెలిపారు. కూటమి బలోపేతం కోసం తాను ఎప్పుడూ మౌనంగానే ఉంటానని చెప్పారు. చంద్రబాబు, లోకేష్ పై తనకు ఎంత తనకు ఎంత ప్రేమ ఉందో వాళ్ళకి తెలుసు అని అన్నారు. ఎవరో ఏదో అన్నారని నేను లక్ష్మణ రేఖను దాటను అంటూ కామెంట్ చేశారు ఆయన. వర్మ అంటే ఏమిటో పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి తెలుసు అని చెప్పారు.
తెలుగుదేశం పార్టీకి నేను ఒక మాట చెప్తానండి. చంద్రబాబు గారి నాయకత్వంలో ఇరవై మూడు సంవత్సరాలు ప్రయాణం, లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాను. నేనేంటో చంద్రబాబు నాయుడు గారు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అంటే నేను ఎంత ప్రేమగా ఉంటానో, ఎంత ఇష్టంగా ఉంటానో ఆయనకి తెలుసు, లోకేష్ గారికి తెలుసు. నేను ఒకటి చెప్తున్నాను, పిఠాపురం తెలుగుదేశం పార్టీ నిబద్ధత, నా యొక్క క్రమశిక్షణ. ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు వర్మ ఆగు అన్నారు, ఆగాం. వర్మ పనిచేయ అన్నారు, పనిచేసాం. వర్మ లక్ష్మి అంటే మా భార్యని ప్రచారానికి పంపన్నారు, పంపాం. వర్మ గిరీష్ని పంపించన్నారు, పంపాం. నాతో పాటు మా కార్యకర్తలు కూడా కుటుంబాలు రోడ్ల మీద పడి పనిచేశాయి. ఇది దేనికి పనిచేశాయి? తెలుగుదేశం పార్టీలో ఉన్న క్రమశిక్షణ, అన్నిటికంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న గౌరవం, లోకేష్ గారి మీద ఉన్న గౌరవం, ఆయన ఆదేశాలు తూచా తప్పకుండా పాటించేది ఇరవై మూడు సంవత్సరాలు ఆయనతో ప్రయాణం చేస్తున్న వర్మని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు అన్నట్టు ఎవడో కర్మ అంటే నాకేంటి, ఎవడో ఎవడో పనిచేయడు గడ్డిపరగ వర్మ అంటే కాదు కదా. ప్రజలందరికీ తెలుసు వర్మ ఏంటన్నది, నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. వర్మ తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా ఉంటాడో తెలుగుదేశం పార్టీకి తెలుసు. అంచేత ఇవన్నీ పట్టించుకోవాల్సిన విషయాలు కావు.
బీసీ రిజర్వేషన్ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం అడ్డుపడుతోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. తెలంగాణలో పాస్ చేసిన బీసీ రిజర్వేషన్ బిల్లుపై కేంద్రంలోని బీజేపీ అలసత్వం వహిస్తోందని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్ బిల్లును చట్టబద్ధం చేయకుండా ఆపుతోందని భట్టి ఆగ్రహం వ్యక్తం చేశారు.
తొలగించిన తర్వాత అట్లాగే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని బిల్లు శాసనసభలో ఏకగ్రీవంగా పాస్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ బిల్లుకు సంబంధించి గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు భారత రాష్ట్రపతికి, అంటే భారత ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి ఈ రెండు బిల్లులను పంపించడం జరిగింది. సో బిల్లుని పాస్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ని ఎత్తేసి పంపించినటువంటి బిల్లు గత కొన్ని మాసాలుగా, కొన్ని నెలలుగా కేంద్ర ప్రభుత్వం దాన్ని చట్టబద్ధంగా, అంటే పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టమని అడిగితే కూడా పెట్టకుండా మేము పాస్ చేసిన బిల్లుని ఆమోదించి వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేటట్టుగా చేసిన విధానాన్ని ఆమోదించి పంపించకుండా అడ్డుకట్ట వేసి ఆపి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీల ఫార్టీ టూ
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత చేపల పిల్లల పంపిణీ ప్రారంభమైంది. మక్తల్ నియోజకవర్గంలోని సంగంబండ రిజర్వాయర్లో చేప పిల్లలు విడుదల చేసి ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రులు దామోదర్ రాజనరసింహ, వాకిటి శ్రీహరి ప్రారంభించారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వంద శాతం రాయితీతో ఈ పథకాన్ని అమలు చేస్తుందని మంత్రులు అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై రెండు కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించామని చెప్పారు. ఎనభై నాలుగు కోట్ల చేప పిల్లలు, పది కోట్ల రొయ్యల పిల్లలను వంద శాతం రాయితీతో నలభై ఆరు వేల నీటి వనరులలో విడుదల చేస్తున్నట్లు చెప్పారు. ఈ పథకం వల్ల రాష్ట్రంలో ప్రత్యక్షంగా ఐదు లక్షల కుటుంబాలకు ఉపాధి అవకాశాలు, పరోక్షంగా మరో నాలుగు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందన్నారు.
హైదరాబాద్ శివారు రాంపల్లిలో రామాలయం ముందు శ్రీ హనుమాన్ విగ్రహం ధ్వంసం చేసిన ఘటనపై బీజేపీ తెలంగాణ రాష్ట్ర చీఫ్ రామచంద్రరావు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికులతో కలిసి రామాలయాన్ని సందర్శించి అక్కడి పరిస్థితిని స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ఇది కేవలం విగ్రహం దాడి కాకుండా హిందువులపై దాడిగా అభివర్ణించారు. గతంలో ముత్యాలమ్మ, గణేష్, నవగ్రహ, భూలక్ష్మి, మాతాజీ ఆలయాలపై జరిగిన అనేక దాడులు జరిగాయని గుర్తు చేశారు. పోలీసులు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మత సామరస్యాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నించిన వారిని వెంటనే అరెస్టు చేయాలని కోరారు.
అందరికీ ఆరాధన దేవుడుగా భావించి దేవుడుగా భావించి మన ధైర్యంగా ఇచ్చేటటువంటి ఒక దేవుడుగా భావించేటటువంటి ఒక మన ఆంజనేయ స్వామి హనుమాన్ ఏ దేశము హైదరాబాద్లో కాదు, మొత్తం దేశంలో ప్రపంచంలో కూడా హనుమాన్ జయంతి హిందువులందరూ జరుపుకుంటారు. మరి అటువంటి హనుమాన్ ఒక విగ్రహాన్ని, రాతి విగ్రహాన్ని రాత్రిపూట కొంతమంది దుండగులు వచ్చి దీన్ని విరగ్గొట్టే ప్రయత్నం చేశారు. విరగించే కొంత చేతి విరగొట్టారు, గద్ద విరగొట్టారు, గద్ద కూడా పక్కన పారేసిపోవడం జరిగింది. మరి చెప్పులు కూడా ఆ దుండగుల చెప్పులు అక్కడే ఉన్నాయి. చాలా దురదృష్టకర శాతం ఏంటంటే ఈ యొక్క సంఘటనలు బాగా జరుగుతూ ఉన్నాయి హైదరాబాద్ సిటీలో. హిందువుల మనోభావన దెబ్బతీసేటటువంటి కొన్ని శక్తులు ఈరోజు తెలంగాణలో, ముఖ్యంగా హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల పనిచేస్తున్నారు. మొన్న మొన్న జరిగినటువంటి ముత్యాలమ్మ గుడి సంఘటన మనం మర్చిపోలేదు. ఈరోజు హనుమాన్ సంబంధించినటువంటి ఒక ఈ విగ్రహము ఏదైతే పగలగొట్టారో దీన్ని భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. లేకుంటే భారతీయ జనతా పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది. హిందూ దేవాలయాలని, హిందూ దేవ దేవీ దేవతల విగ్రహాలని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. కానీ ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క విగ్రహాన్ని కూడా కాపాడలేనటువంటి ప్రభుత్వం ఈరోజు హనుమాన్ జయంతి ఎంత ఘనంగా చేసేటటువంటి మన హైదరాబాద్ నగరంలో హనుమంతుడికి కూడా వీళ్ళు రక్షణ ఇవ్వలేదంటే ఈ యొక్క ప్రభుత్వము ఎవరెవరిని పోషిస్తుందో ఒకసారి మనం ఆలోచించాలి. ఈరోజు మీ యొక్క ఓట్ బ్యాంక్ పాలిటిక్స్తోని మీరు చేస్తున్నటువంటి ఒక ఈ భుజగించేటటువంటి రాజకీయాలతోనే ఈరోజు హిందూ విగ్రహాల మీద, హిందూ దేవాలయాల మీద ఈరోజు మన మీద అటాక్లు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే పోలీసులు ఆదేశించి వెంటనే దుండగుల్ని ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇక్కడ జనం తిరుగుతూ ఉంటారు. అయినప్పుడు కూడా ఈ సంఘటన జరిగిందంటే ఇది మన హిందువులు అందరికీ కూడా ఇది అవమానకరమైనటువంటి ఒక సందేశం ఇస్తున్నారు కొంతమంది. ఈ దుండగులు ఎవరైతే మన దే మన రాష్ట్రంలో, మన దేశంలో, మన ఒక హైదరాబాద్ నగరంలో.
హైదరాబాద్లో హ్యూవెల్ లైఫ్ సైన్సెస్ కంపెనీ పదవ వార్షికోత్సవ వేడుకల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కెమిస్ట్రీ ల్యాబ్ను ప్రారంభించారు కేటీఆర్.
డివైజెస్ పార్క్ పెట్టినప్పుడు ఉద్దేశం ఏముండే అంటే, మన దేశంలో డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై శాతం మనం వాడే మెడికల్ పరికరాలన్నీ కూడా దిగుమతి చేసుకుంటున్నాం ఇతర దేశాల నుంచి. అట్లా ఎందుకు ఉండాలి? మన దేశంలో ఎందుకు ఈ ఉత్పత్తులు కాకూడదు? మన దేశంలో ఉత్పత్తి అయితే ధర కూడా తగ్గుతుంది, సామాన్యుడికి ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయనే ఉద్దేశంతో మెడికల్ డివైజెస్ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో. అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సుల్తాన్పూర్ ఈ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ కొన్ని స్టోన్ క్రషర్లు, మెటల్ క్రషర్లు, అట్లాగే కొంత ఖాళీ జాగా ఉండింది తప్ప ఇక్కడ ఏం లేదు. కానీ వాళ్ళు ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే వేల మంది పనిచేస్తున్నారు, చాలా పరిశ్రమలు ఇక్కడ వచ్చినాయి, ఇంకా రావాల్సి కొన్ని ఉన్నాయి. తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది. ఈరోజు ఇక్కడ జరిగిన పరిశోధనలు కానీ ఇక్కడ జరిగి ఇక్కడ వారు ప్రవేశపెట్టిన ఉత్పత్తులు కానీ చూస్తే చాలా సంతోషం వేసింది. కోవిడ్ సమయంలో ఆర్టీపీసీఆర్ అనేది అప్పుడు విపరీతమైన బాగా కోవిడ్ కిట్స్ కానీ ఆర్టీపీసీఆర్ అనే టెస్టులు కానీ వాటికి విపరీతమైన గిరాకీ ఉండింది, విపరీతమైన డిమాండ్ ఉండింది. ఆ రోజుల్లో టెస్ట్ ఒకటి కావాలి, టెస్ట్ కిట్ కావాలి అంటే చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. కానీ నిజంగానే శిశిర్ గారు, రచన గారు, వారి బృందం మొత్తం కూడా పేరు పెట్టారు హ్యూవెల్ అని. I'm going to take a wild guess and say that it's probably it probably stands for human wellness, welfare. So అట్లా నిజంగానే ఆలోచించి ఆరు వేలు ఖర్చు అయ్యేదాన్ని ఎంత కన్నారు, పదహారు రూపాయలు, పన్నెండు రూపాయలు తగ్గించామన్నారు. అల్టిమేట్గా నిజంగా కూడా కేసీఆర్ గారు మాకు ఒకటే చెప్తుంటారు, సామాన్యుడికి ఫలాలు అందించని పరిశోధన నిష్ఫలం, దానివల్ల వ్యర్థం. అంటే టెక్నాలజీ అనేది ఉంటే కూడా, సాంకేతికత ఉంటే కూడా దానివల్ల సామాన్యుడికి లాభం.
ప్రధాని మోదీపై ఎక్స్ వేదికగా వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. కర్నూలు వేదికగా మోదీ దీపావళి టపాకాయి తుస్సుమంది అంటూ విమర్శలు గుప్పించారు. వచ్చిందేమో ఏపీకి, కానీ బీహార్ ఎన్నికల కోసం కాషాయ వేషం వేశారంటూ షర్మిల ఎద్దేవా చేశారు. శ్రీశైలం మల్లన్న సాక్షిగా నీచ రాజకీయాలకు మోదీ తెరలేపి మరోసారి రాష్ట్ర ప్రజలను ఘరానా మోసం చేశారని మండిపడ్డారు. మోడీకి చిత్తశుద్ధి ఉంటే శ్రీశైలం మల్లన్న ఆలయ అభివృద్ధికి ఒక్క రూపాయి అయినా ఇచ్చారా అని ప్రశ్నించారామె. పదహారు వందల యాభై ఏడు కోట్లతో పెండింగ్ మాస్టర్ ప్లాన్ మీకు కనబడలేదా అని అన్నారు. ఉజ్జయిని, వారణాసి, గంగానది కారిడార్ల అభివృద్ధిపై చూపిన ప్రేమ మల్లన్న కారిడార్పై ఎందుకు లేదని ప్రశ్నించారు. శ్రీశైలం క్షేత్ర కారిడార్ నిర్మాణ పనులకు కేంద్రం నుండి అనుమతి ఇవ్వడానికి మనసు ఎందుకు రాలేదని అడిగారామె.
Srinivasa మంగాపురంలో కొలువైన శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవిత్రోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి పవిత్రోత్సవాలను కనులారా తిలకించేందుకు రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన భక్తులు విశేష సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో నిర్వహించిన ధార్మిక సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ పవిత్రోత్సవాల్లో ఆలయ ప్రత్యేక శ్రేణి deputy E O Shrimati Varalakshmi, A E O Gurumurthy, సూపరింటెండెంట్లు చెంగ చెంగల్రాయలు రమణ, ఆలయ అర్చకులు బాలాజీ, రంగాచార్యులు పాల్గొన్నారు. అమరావతిలోని సచివాలయంలో గనుల శాఖపై ఏపీ సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ భేటీలో రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత ఇసుక విధానంపై చర్చించారు. ఈ సమీక్షకు మంత్రి కొల్లు రవీంద్ర, గనుల శాఖ ఉన్నతాధికారులు, ఆర్టీజీ అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు వేల మూడు వందల ఇరవై కోట్ల ఆదాయ లక్ష్యాన్ని గనుల శాఖకు నిర్ణయించారు. అనంతరం ప్రభుత్వ చర్యల కారణంగా గతం కంటే ముప్పై నాలుగు శాతం అదనపు ఆదాయం వస్తుందని అధికారులు సీఎం చంద్రబాబుకు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యంగా మాంగనీస్ వంటి మేజర్ ఖనిజాల ఉత్పత్తిలో డెబ్బై రెండు శాతం పైగా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉందని అధికారులు స్పష్టం చేశారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.